శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు వైకుంఠపాళి. రచించిన వారు దేవరకొండ గంగాధర రామారావు గారు. కథ విందాము. ఆ కాలనీకి కొత్తగా వచ్చిన లలితకి అక్కడి వాళ్లతో త్వరలోనే మంచి పరిచయాలైనాయి. ఆ కాలనీలో అందరూ ధనవంతులు. వీళ్ల మధ్యకు రావాలంటే మొదట లలిత, ఆమె భర్త విశ్వం కూడా వెనుకాడారు. కానీ లలితకు అక్కడి కాన్వెంట్లో టీచర్ ఉద్యోగం రావడంతో అయిష్టంగానైనా ఇక్కడికి రావాల్సొచ్చింది. ఇప్పుడున్నది సామాన్య మధ్యతరగతి కుటుంబాల మధ్య. ఇక్కడ అందరి జీవితాలు, సమస్యలు, సరదాలు ఒకేలా ఉంటాయి. పెద్ద వ్యత్యాసాలు ఉండవు. మరి హఠాత్తుగా కారులు, మేడలు ఉన్న వాళ్ల మధ్యకు వెళ్ళాలంటే అయిష్టంగానే ఉంటుంది. కానీ లలిత కాన్వెంట్ వాళ్ళు ఇచ్చే 1500 రూపాయల జీతం వదులుకోలేదు. ఇది తలవని తలంపుగా కలిసొచ్చిన అదృష్టం. ఎందుకంటే భర్తకు ఏదో కంపెనీలో అకౌంటెంట్గా ఉద్యోగం, 3000 పైన జీతం అని పేరేగాని చేతికి అన్ని కోతలు అప్పులు పోను 2000 కన్నా రాదు. మళ్ళీ అందులో ఇంటి దగ్గర తల్లిదండ్రులకి కొంత పంపాలి. చెల్లెలి పెళ్లికి చేసిన అప్పు ఇంకా తీరుతూనే ఉంది. తిండికి బట్టకి లోటు లేకపోయినా లలిత ఇంకా ఇంటికి ఏమీ సమకూర్చుకోలేకపోయింది. ఈనాడు కనీస అవసరాలుగా మారిన ఫ్రిడ్జు, టీవీ, గ్రైండరు, స్టీరియో వగైరాలు ఇంకా వీళ్ల ఇంటిని అలంకరించలేదు. అది జీవితంలో ఎంతగానో వెలితిగా ఉంది. కానీ ఉపశమనం ఏమిటంటే తను ఉన్న మధ్యతరగతి వాళ్లకు చాలామందికి అవన్నీ లేవు. టీవీ చూడాలంటే ఎవరో పక్కింటి వాళ్ళింట్లో చూసి రావచ్చు. అవసరమైతే ఎవరింటికైనా వెళ్ళి గ్రైండరు ఉపయోగించుకోవచ్చు. అక్కడున్న నాలుగిళ్ల వాళ్ళు కలిసిపోయి స్నేహం, ఆప్యాయత పంచుకుంటూ తమ సమస్యల్ని, బాధల్ని ఇతరులతో చెప్పుకుంటూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఇలా ఒడిదుడుకులు లేకుండా సాగిపోతున్న జీవితంలో అనుకోని మార్పొచ్చింది. లలిత వాళ్లకు ఇప్పుడు డబ్బు చాలా అవసరం. భార్యాభర్తలు కలిసి సంపాదించుకుంటే కానీ గడవని పరిస్థితులు. అదీకాక తనకు అన్ని అర్హతలుండి అంత మంచి ఉద్యోగం వదులుకోవడము మూర్ఖత్వమే. అందుకే సందేహిస్తూ అయినా ఈ కాలనీకి మారిపోయారు. కానీ లలితకు వచ్చిన కొద్ది రోజుల్లోనే ఈ కాలనీలో మంచి గుర్తింపు రావడంతో ఆమె భయాలన్నీ అర్ధరహితమనిపించింది. లలిత పేరు ప్రతిష్టలు కాన్వెంటు పిల్లల ద్వారా కాలనీ అంతా వ్యాపించాయి. లలిత టీచర్ చాలా మంచిది, ఎంత బాగా మాట్లాడుతుందో, పాఠాలు ఎంత బాగా చెప్తుందో, ఎవ్వరినీ కొట్టదు, పాటలు ఎంత బాగా పాడుతుందో. ఇలా కాన్వెంట్ నుంచి పిల్లలు ఇంటికొచ్చి లలిత సహస్రం వల్లిస్తూ ఉంటే అందరికీ లలిత టీచర్ని చూడాలన్న ఆరాటం ఎక్కువైంది. ఆ అవకాశం త్వరలోనే పేరెంట్స్ డేలో వచ్చింది. ఆ రోజున లలిత ప్రార్థన ఎంతో శ్రావ్యంగా పాడింది. అది కేవలం గాలిపాట కాదని, ఆమెకు సంగీతంలో మంచి ప్రావీణ్యముందని తెలిసింది. విద్య, దాని అవసరం, బోధనలో మానవత్వపు విలువల అవసరం, క్రమశిక్షణ మొదలైన అంశాల మీద చక్కటి ఇంగ్లీష్లో అనర్గళంగా ఉపన్యసించి అందరినీ ముగ్ధులను చేసింది.
ప్రిన్సిపల్, ముఖ్య అతిథి అందరూ లలితను ప్రశంసించడంతోటే వాళ్ల ప్రసంగాలు నింపేశారు. ఒకలా అది లలిత అభినందన సభలా తయారయ్యింది. ఆనాడు తనకు లభించిన గౌరవాలకి, గుర్తింపుకి లలిత సంతోషంతో ఉక్కిరిబిక్కిరయ్యింది. జీవిత వైకుంఠపాళిలో ఓ పెద్ద నిచ్చెన ఎక్కింది. ఇక్కడి నుంచి లలితకు లేడీస్ క్లబ్ నుండి ఆహ్వానాలు రావడంతో ఆశ్చర్యం లేదు. లేడీస్ క్లబ్కి ఎవరినో పెద్దవాళ్లను పిలుస్తూ ఉంటారు. అలాంటి ప్రముఖులు వచ్చినప్పుడు కార్యక్రమం హుందాగా నడిపించాలి, నాలుగు ముక్కలు చెప్పగలగాలి, ఆ విషయ పరిజ్ఞానం ఉండాలి. వీటికి తోడు అందం, ఆకర్షణ ఉంటే మరీ మంచిది. అన్ని లక్షణాలు లలితలో మూర్తిభవించి ఉన్నాయి. లలితకు క్లబ్ నుండి ఆహ్వానాలు అందుతున్నాయి. లలిత సభలలో ప్రార్థన పాడడంతో మొదలుపెట్టి సభ ప్రారంభం చేయడం, ముఖ్య అతిథుల్ని పరిచయం చేయడం లాంటి అన్ని కార్యక్రమాలు సమర్థవంతంగా నిర్వహిస్తోంది. పచ్చని శరీరం మీద ఒంటిపేట గొలుసు 10 ఆభరణాల పెట్టుగా మెరుస్తూ ఉంటే కట్టిన చీర ఆమె అందాల్ని పొందికగా నాజూగ్గా చుట్టుకుని ఆమె వయ్యారానికి మరింత మెరుగు పెడుతూ ఉంటే చలాకీగా మెరుపు తీగలా తిరిగే లలిత లేడీస్ క్లబ్లో సామాన్య దృశ్యమైపోయింది. తలవని తలంపుగా తనకు లభించిన ఈ సావకాశాలకి లలిత మురిసిపోయింది. ఇన్నాళ్ళు తనలో అప్రకటితంగా ఉన్న ప్రతిభకి ఇక్కడ వికసించే అవకాశం లభించింది. లలిత భర్త కూడా ఆమెకు లభించిన కీర్తి ప్రతిష్టలకి ఎంతో సంతోషించాడు. నిజం ఆలోచిస్తే లలిత అంతస్తు వీళ్ళందరి ముందు ఏ పాటిది? ఈమె ఈ ధనిక సమాజంలో తనకంటూ ఓ విశిష్ట స్థానం సంపాదించడం చాలా ఆనందకరమైన విషయం. కానీ అతని మనసులో ఏవో శంకలు. అది గమనించిన లలిత ఓ రోజు భర్తను అడిగింది, ఈ కొత్త పరిసరాల్లో నేను ఇంతమంది అభిమానం చూరగొన్నందుకు మీరు మనస్ఫూర్తిగా సంతోషిస్తున్నారని నాకు తెలుసు. కానీ మీ ఉత్సాహాన్ని, సంతోషాన్ని పూర్తిగా వ్యక్తం చేయలేకపోతున్నారు. ఏవో నీలి నీడలు మిమ్మల్ని కలవరపెడుతున్నాయి. అది ఎందుకో చెప్పరు? విశ్వం నిట్టూర్చి అన్నాడు. ఇక్కడికి వస్తుంటే ఇక్కడ మనల్ని పలకరించే వాళ్ళొక్కరైనా ఉంటారా అని అనుమానించాను. ఈ ధనికుల మనస్తత్వం వింతగా ఉంటుంది. వాళ్ళు వారి సాటి వారితోనే మెలుగుతారు. అలాంటిది నిన్ను ఒక్కసారిగా నిర్ద్వందంగా వారి సమాజంలో కలిపేసుకున్నారు. ఇది వాళ్ళు నీ నా ఆర్థిక స్థితిగతులు తెలిసే చేశారా అని నా అనుమానం. విశ్వం భయాలకి లలిత నవ్వుకుంది. ఏమండి, వాళ్ళు నా ఆస్తి చూసి కాదండి నాకు ప్రాధాన్యమిచ్చింది. నాకున్న ప్రతిభకి. వాళ్లకు లేని ఆస్తి భగవంతుడు నాకు ప్రసాదించాడు. దానికే నాకీ గౌరవం. కానీ విశ్వానికి నమ్మకం లేదు. మనిషిలో ప్రతిభను గౌరవించిన మనిషిని గౌరవించాలంటే అతనికి ధనం ఉండాలి. అన్ని ఇంద్రియాలు పనిచేయాలంటే వెనుక ప్రాణం లేక ఆత్మ ఎలా ఉండాలో మన ప్రతిభని, నైపుణ్యాన్ని కూడా భాసింపజేసేది వెనుకనున్న ధనమే. కానీ విశ్వం ఇంత చేదు నిజం ఇప్పుడే ఆమె గొంతులో పోసి ఆమె ఉత్సాహాన్ని హత్య చేయదలుచుకోలేదు. కానీ కొంచెం హెచ్చరికగా అన్నాడు. కానీ పరిస్థితులు వక్రిస్తే ఆ మార్పును కూడా భరించగలిగే ధైర్యం అలవర్చుకో. అతని పిచ్చి భయాలకు లలిత నవ్వుకుంది. లలిత ఈ ధనిక సమాజం మధ్యకు తటిల్లతలా దూసుకొచ్చింది. ఆ వేగానికి, కాంతికి వాళ్ళు ముగ్ధులైపోయారు. అదీకాక క్లబ్ కార్యక్రమాల్లో లలిత ఓ పెన్నిధిలా దొరికింది. ఎంత ప్రముఖులు సభకొచ్చినా లలిత ఆధ్వర్యంలో సభ జయప్రదం కాసాగుతుంది అన్న విశ్వాసం ఏర్పడింది. ఆమె వాళ్లకు చాలా అవసరం కనుక వెంటనే ఆమె ప్రతిభ గుర్తించి పట్టం కట్టారు. ఈ తొందరలో కొత్త పరిచయంలో వాళ్ళు లలిత అంతస్తును గురించి పట్టించుకోలేదు. తాత్కాలికంగా ఆ విషయం మరుగున పడింది. అదీగాక లలిత నాజూకుదనం, సంస్కారం అన్నీ చూసి ఆమె తప్పక పెద్ద కుటుంబానికి చెందినదే అని ఓ అభిప్రాయం కూడా వాళ్ళకి కలిగింది. లలిత తండ్రి ఓ ప్రతిష్టాత్మకరమైన గవర్నమెంట్ ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. ఆమె భాగ్యవంతుల పిల్ల అనే అందరి విశ్వాసం. కానీ నలుగురి మధ్య ఉంటూ ఉంటే నిజస్థితి ఎప్పుడో బయటపడక తప్పదు. పైగా లలిత తన ఆర్థిక పరిస్థితిని దాచిపెట్టి ఇతరులను తనొక కలవారి ఆడపడుచులా మభ్యపెట్టే మనిషి కాదు. అందువలన నెమ్మదిగా లలిత పరిస్థితుల గురించి మరికొద్ది రోజుల్లో అందరికీ సమాచారం అందింది. లలితకు టీవీ, ఫ్రిడ్జ్ లాంటి సదుపాయాలు కూడా లేవు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. అంటే ఇంకా అప్పులు, బాధ్యతలతో సతమతమవుతున్నారు. వేణీళ్లకు చన్నీళ్లన్నట్టు ఇక్కడ కాన్వెంట్లో వచ్చే డబ్బుల కోసం ఇక్కడికొచ్చి చేరారు. అదృష్టం కొద్దీ ఎవరో తక్కువ అద్దెకు ఓ పోర్షన్ ఇచ్చారు కనుక గాని, లేకపోతే దూరంగా ఏదో పెంకుటింట్లో ఉండవలసింది. కొన్నాళ్ల వరకు పొదుపుగా గడుపుకుంటే ఆ తర్వాత తమకు కావలసినవి సమకూర్చుకోవచ్చు. ఇదంతా విన్నవాళ్లు లలిత విషయంలో ఏదో మోసపోయాము అన్నట్టు బాధపడ్డారు. ఆమె స్థితిగతులు తెలియకుండా నెత్తినెక్కించుకుని తమతో సమంగా తిప్పుకున్నారు. సభకు కాళ్లల్లో తీసుకొచ్చారు, దండలు వేశారు, వేదిక మీద ప్రశంసల వర్షం కురిపించారు. లలిత గారు అంటూ ఆమెను గౌరవించారు. కానీ ఇప్పుడు లలిత సామాన్య కుటుంబీకురాలు. ఇంకా మాట్లాడితే నెలకి మరో 400 ఇస్తానంటే ఇంటికొచ్చి పిల్లలకు పాఠాలు కూడా చెప్తుంది. అంత మాత్రాన లలితకున్న ప్రతిభను ఎవ్వరూ కాదు అనడం లేదు. ఆమెతో మసలుకునే విధానం గురించే బాధపడినది. తనను గురించిన వివరాలు అందరికీ తెలిసాయని, అందరూ తన ఎడ సానుభూతి కూడా చూపిస్తున్నారని లలితకు తెలిసింది.
క్రమేణా లలిత ఎడల వారి ప్రవర్తన మారింది. లలిత గారు అన్న గౌరవ పదం కత్తిరించి లలిత అని పిలుస్తున్నారు. లలితను ఓ పని మనిషిలా దూరంగానే ఉంచుతున్నారు. లలిత మనసు బాధపడింది. ఆమె హృదయం గాయపడింది. అయినా ఓర్పుతో భరించింది. కానీ ఆ కాస్త ఓర్పు కూడా నశించే పరిస్థితులు దాపురించాయి. ఇంతవరకు తనను సెక్రటరీ అన్నా, వర్కర్ అన్నా, ఏమన్నా కొందరైనా పరిచయస్తులు స్నేహంగా చనువుగా పలకరిస్తున్నారు. కొన్నాళ్లుగా లలితను దూరం చేశారు. ఆమె స్థానం ఆమెకు తెలియాలి అన్నట్టుగా మారింది వాతావరణం. జడ్జి గారి పెళ్ళాం ఎదురుగా టీవీగా కుర్చీలో కూర్చోకూడదు. ఎస్పీ గారి భార్య వస్తూ ఉంటే దారికి అడ్డం తప్పుకుని వినయంగా నమస్కరించాలి. ఎవరైనా పెద్దవాళ్ళొస్తే లలిత చూస్తావే అలా ఆవిడకు ఆ కుర్చీ వెయ్యి అంటే వెయ్యాలి. అంతవరకే ఆమె అవసరం. ఆ తర్వాత ఆమె దూరంగా వెళ్ళిపోవాలి. వాళ్లతో వాళ్ళు గ్రూపులుగా చేరి కబుర్లు చెప్పుకుంటారు. లలిత ఆ కులంలో, ఆ ధన కులంలో అంటరానిది. కాంట్రాక్టర్ రంగారావు గారింట్లో వివాహం. లలిత ఉన్న వీధిలోనే. సాయంత్రం డిన్నరు. కాలనీలో వాళ్ళు కార్లల్లో కొందరు, నడుచుకుంటూ కొందరు వెళుతున్నారు. చాలామంది లలిత ఇంటి ముందర నుంచే వెళుతూ కూడా తలా ఇటు తిప్పడం లేదు. ఈమెను ఎక్కడ పిలవాలో అన్నట్టు లలిత ఇంటి లోపల నిలబడి కిటికీలో నుంచి చూస్తోంది. అసలు ఆమెకు ఆహ్వానమే రాలేదు. తన స్థితి ఎంతకు దిగజారిందో లలితకు అర్థమయ్యింది. ఈ జీవన వైకుంఠపాళిలో ఆమెను ఇప్పుడు పేదరికం అనే పెద్ద పాము మింగేసింది. ఇక మొదటి వరుసలో చిన్న పామును కూడా దాటలేదు. చీకటి పడ్డాక భర్త వచ్చాడు. లలిత అతని ఒడిలో తలదాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. దూరం నుంచి సన్నాయి వినిపిస్తోంది. రంగుల దీపాలు కనిపిస్తున్నాయి. విశ్వం భార్య తల నిమురుతూ అన్నాడు, నాకు తెలుసు లలిత ఇలా జరుగుతుందని. మనం మన పేటలోకి వెళ్ళిపోదాం. 10 మంది పిల్లలకు పాఠాలు చెప్తే ఏమాత్రం సంపాదన రాకపోదు అని ఓదార్చాడు. లలిత ఆ రాత్రే కాన్వెంట్ ఉద్యోగానికి రాజీనామా పత్రం రాసింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.